స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి నేటితో 150 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో సామూహిక వందేమాతరం గేయాన్ని ఆలపించారు. వివరాలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా వందేమాతరం గేయాలాపన నిర్వహించారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ కోయ శ్రీహర్షతో పాటు కార్యాలయ సిబ్బంది సామూహిక వందేమాతరం గీతాన్ని ఆలపించారు. మరోవైపు రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సిపి అంబర్ కిషోర్ ఝా తమ సిబ్బందితో పాటు వందేమాతర గేయాన్ని ఆలపించారు. అలాగే జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో వందేమాతరం గేయ విశిష్టతను వివరించారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని ప్రభుత్వ బాలుర, బాలికల ఉన్నత పాఠశాలలతో పాటు బహిరంగ ప్రదేశాల్లో వందేమాతరం గేయాలాపన చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. వందేమాతర గేయం భరతావని బలం, శ్రేయస్సు, దైవత్వానికి ప్రతీకగా మార్చిందని మల్కాజిగిరి బాలుర ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు నిరూప అన్నారు.
మన దేశం యొక్క సంస్కృతి సౌరభాన్ని అందరికీ తెలియజేసేటువంటి ఈ బంకిం చంద్ర చటర్జీ గారి గీతంలో భారతమాత యొక్క సౌందర్యాన్ని, ఎలా నదులు ఉన్నాయి, ఎలా సంపన్నమైన దేశం అని చెప్తూ ఈ గీతం చాలా వినడానికి వినసొంపుగా ఉంటుంది. దీంట్లో భాష కూడా సంస్కృతమైనప్పటికీ చాలా తేలికగా అందరూ పలకగలిగేటువంటి గీతం. అందుకే ఈ గీతం ఇంత ఆదరణ పొంది.
ములుగు జిల్లా ఏటూరు నాగారం డిగ్రీ కళాశాలల్లో లెక్చరర్లు, విద్యార్థులు సామూహిక వందేమాతర గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ బి రేణుక మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ కాలంలో వందేమాతర గేయం దేశ సమైక్యతకు ఉపయోగపడిందని చెప్పారు. వరంగల్ నగరంలో బీజేపీ నేతలు భారీ ర్యాలీ నిర్వహించి సామూహిక వందేమాతర గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వందేమాతరం కార్యక్రమ నిర్వాహకులు బీజేపీ సీనియర్ నాయకుడు నాగపురి రాజమౌళి గౌడ్ మాట్లాడుతూ వందేమాతరం స్మారకోత్సవాలను ఏడాది పాటు నిర్వహిస్తారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రదేశాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉండగా అందులో వరంగల్ జిల్లా ఒకటి అన్నారు.
150 సంవత్సరాలు వందే మాతర గీతం రచించి అయినటువంటి సందర్భంగా దేశంలో ఉన్నటువంటి 150 కేంద్రాలలో ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి. మన తెలంగాణకు సంబంధించి 5 ప్రదేశాలలో ఈ రోజు ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో ఒకటి వరంగల్లో జరుగుతూ ఉన్నది.
సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ సీతారామారావు అన్ని శాఖల అధికారులతో కలిసి వందేమాతర గేయాన్ని ఆలపించారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వందేమాతరం ర్యాలీ నిర్వహించి గేయాన్ని ఆలపించారు. వందేమాతరం ర్యాలీలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వందేమాతర స్మారకోత్సవాలను నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో సామూహిక వందేమాతర గేయాలాపన చేసి దేశభక్తిని చాటుకుంటున్నారు.